హాయ్ అండి, welcome back to Jeshwika chinna thalli vlogs. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్లోనైతే ప్రజెంట్ మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్, డ్రెస్సెస్, కుర్తీస్ వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయండి. ఒకసారి అయితే ఛానల్లోకి వెళ్ళి అయితే చూసేయండి. మీకు ప్రతి ప్రోడక్ట్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లోనైతే ఇచ్చానండి. ఓకే అండి, లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడైతే నేనైతే మీకు చూపించే రెసిపీ అయితే చక్కెర పొంగలి అండి. మీరైతే ఈజీగా చేసేసుకోవచ్చండి. అందరు చేసే విధంగా కాకుండా మీకైతే నేనైతే ఈజీ పద్ధతిలోనైతే మీకైతే చూపిస్తున్నానండి. మీరైతే సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. ఏం లేదండి, ఇప్పుడైతే మీకైతే నేను కొలత స్టీల్ గ్లాస్ అయితే చూపిస్తున్నాను కదండి. నేనైతే ఆ గ్లాస్తో 3 గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నానండి. అలాగే 3 గ్లాసుల బియ్యానికి మీకు కావాలంటే కనుక హాఫ్ గ్లాస్ పెసరపప్పు అయినా తీసుకోవచ్చు, లేదంటే 1 గ్లాస్ పెసరపప్పు అయినా తీసుకోవచ్చు అండి. అదైతే మీ ఆప్షనల్ అండి. నేనైతే హాఫ్ గ్లాస్ పెసరపప్పు అయితే తీసుకున్నానండి. అలాగే ఇంకో సైడ్ అయితే ఒక గిన్నెలోనైతే తురుముకున్న బెల్లము, అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, అందులోనే కూడా నేనైతే యాలకుల పొడి కూడా వేసేసుకున్నానండి. అన్నీ ఒకటే దాంట్లో అయితే నేను ఇలానే వేసేసుకుంటాను. కొద్దిగా వాటర్ పోసుకోండి, ఎక్కువగా పోసుకోకుండా కొద్దిగానే పోసుకోవాలండి. మీరైతే స్టవ్ అయితే ఆన్ చేసుకొని పెసరపప్పునైతే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని పెసరపప్పునైతే లైట్గా వేపుకోండి, ఎక్కువగా అయితే వేపకూడదు. బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోండి. నేనైతే మీకు చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా ఆ కలర్ వచ్చే వరకు అయితే మీరైతే వేపుకోండి. ఈ పప్పునైతే మనం వేపుకున్న పప్పునైతే ఇప్పుడు బియ్యం ఉన్నాయి కదండి, మీకు చూపించాను కదా, ఈ బియ్యంలోనైతే వేసేసుకోవాలండి. వేసేసుకున్నాక బాగా అయితే కడగాలండి. బియ్యం పెసరపప్పు కూడా బాగా అయితే కలిసేటట్టు అయితే బాగా కలుపుకోండి. తర్వాత మీకైతే నేను చూపిస్తున్నాను చూడండి, కొలత చేయి పెట్టి అయితే చూపిస్తున్నాను. మధ్య గీత వరకు అయితే వాటర్ అయితే పోసుకోండి. మీకు చూపించిన విధంగా అయితే వాటర్ అయితే పోసేసుకోండి. నేను ఇవతల సైడ్ స్టవ్ మీద అయితే ఇందాక మీకు చూపించాను కదండి, బెల్లం అన్నీ అందులోనే వేసేసాను కదా, అదైతే స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఇలా ఈ బెల్లం అయితే ఇలాగ జస్ట్ బెల్లం అంతా కూడా కరిగిపోయి ఒక పొంగు వచ్చేంత వరకు ఇలా అయితే చేసుకున్నాకైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఇటు సైడ్ అయితే మనకు అన్నం ఎలా ఉడుకుతుందో అలానే ఉడకనివ్వాలండి. కొంచెం నీరు అనేది కూడా అన్నంలోనైతే ఉండకూడదు. అలాగే అన్నం అనేది మెత్తగా ఉండకూడదండి. కొంచెం పలుకుల్లాగానే ఇలా పట్టుకుంటే మనం వేలుతో చూస్తే పలుకుల్లాగా ఉంటాయి కదండి, అలానే ఉండాలి. అన్నం అయితే మెత్తగా ఉడకనివ్వకూడదు, నీరు కూడా అస్సలు ఉండకూడదండి. మనం గరిటె ఇలా పెట్టి చూసినప్పుడు గట్టిగా అయితే మనకు కింద అంచు అయితే గట్టిగా అయితే తగలాలండి. ఇప్పుడు మనం సైడ్ అయితే రెడీ చేసుకున్నాం కదండి బెల్లం పాకం అయితే.
జస్ట్ అయితే ఒక పొంగు వస్తే చాలండి. ఈ బెల్లం పాకాన్ని అయితే ఈ రైస్లో అయితే పోసేయడమేనండి. ఒకసారి కలుపుకున్నాక ఇలా కలుపుకునేటప్పుడే మీరైతే నెయ్యి కూడా వేసుకోవాలండి. ఈ చక్కెర పొంగలికి అయితే నెయ్యి అయితే ఎక్కువగా ఉండాలండి. నెయ్యితోనే టేస్ట్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. నెయ్యి అయితే ఎక్కువగా వేసుకోవాలండి. చాలా సింపుల్ ప్రాసెస్లోనైతే నేనైతే చెప్తున్నానండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది, చాలా ఈజీ ప్రాసెస్ నేనైతే చెప్పేది. రాని వాళ్ళు కూడా అయితే ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. మనకు టైం కూడా ఎక్కువ పట్టదండి. ఒక 15 minutesలోనైతే ఈ రెసిపీ అయితే తయారైపోతుందండి. ఏ ఫెస్టివల్స్కైనా కూడా మీరైతే చక్కగా ప్రసాదం లాగైతే దేవుడి దగ్గర అయితే పెట్టుకోవచ్చండి. నేనైతే చక్కెర పొంగలికి ఎక్కువగా కొబ్బరి వేస్తానండి. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ అయితే నేనైతే ఏమి వేయనండి. అందుకని ఓన్లీ మీకైతే కొబ్బరి ఒకటే అయితే నేనైతే చూపించాను. నెయ్యి ఎక్కువగా వేసుకొని బాగా అయితే కలుపుకోవాలండి. గిన్నె ఎప్పుడైనా సరే కొంచెం పెద్దగా పెట్టుకోండి. పెద్దది తీసుకుంటే ఏంటంటే మనకు కలుపుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఆ నీరు అనేది ఉండకుండా అయితే మొత్తం అయితే మీరు నీరంతా కూడా పోయేంతవరకు కూడా, సారీ, పాకం అంతా కూడా ఇంకేంతవరకు కూడా మీరు బాగా కలుపుతూ ఉండాలండి. చూడండి, చక్కెర పొంగలి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఫెస్టివల్స్ అప్పుడే కాకుండా మామూలు అప్పుడు కూడా నేనైతే ఎక్కువగా చేస్తూ ఉంటానండి. ప్రసాదాలకైతే ఈ చక్కెర పొంగలి అయితే చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే కనుక చిన్న లైక్ అండ్ షేర్ అయితే చేయండి. ఓకే అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.